పద్దెనిమిదేళ్ల పోరాటం, వేల కొద్దీ పరుగులు, కప్పు కోసం వేయి కళ్లతో ఎదురు చూసిన క్షణాలు, ఓటమి భారంతో నిద్రపట్టని రాత్రులు ఎన్నో చూసుంటాడు పాపం ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో. అందుకే విజయం చేరువవుతున్న ఆ క్షణం మకుటం లేని మహారాజు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన్నుకొస్తున్న ఆనంద బాష్పాలను ఆపుకోలేక మోకాళ్ల మీద పడి ఏడ్చేశాడు. కోట్లాది మంది తన అభిమానుల సాక్షిగా, లక్షలాది మంది ఆర్సీబీ అభిమానుల ఆశీస్సుల తోడుగా ఎట్టకేలకు ఐపీఎల్ ట్రోఫీని అందుకోవాల్సిన క్షణంలో విరాట్ కోహ్లీ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. స్టేడియం అంతా ఆర్సీబీ ఆర్సీబీ అంటూ మోగిపోతున్న సమయంలో ఆఖరి ఓవర్లో గెలవాలంటే పంజాబ్ ఇరవై తొమ్మిది పరుగులు చేయాలన్నప్పుడు మొదటి బంతిని డాట్ వేయడంతో ఆర్సీబీ విజయం దాదాపు ఖరారైపోయింది. ఇకంతే, కోహ్లీకి కన్నీళ్లు ఆగలేదు. ఊబికి వస్తున్న సంతోషం ఓవైపు, పద్దెనిమిదేళ్ల పాటు పడిన కష్టాలు మరోవైపు, అన్నీ కలిసి గుర్తొచ్చినట్లున్నాయి. తన్ను తను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. తన క్రికెటింగ్ కెరీర్లోనే తొలిసారిగా గ్రౌండ్లో కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించాడు విరాట్. నువ్వు సాధించావు ఛాంపియన్ అంటూ కోట్లాది మంది కోహ్లీ అభిమానులు చేసిన హర్షధ్వానాలతో, చప్పట్లతో కొద్దిసేపట్లోనే కోలుకున్న విరాట్ గెలుపు సంబరాలు చేశాడు. గ్రౌండ్ మొత్తం సింహనాదాలు చేస్తూ కలియ తిరిగాడు. సహచర ఆటగాళ్లతో కలిసి అద్వితీయమైన ఆ క్షణాలను తనివితీరా ఆస్వాదించాడు కింగ్ విరాట్ కోహ్లీ.